బాస్, కింగ్ కోహ్లీ ఆ ఒక్కటి చేస్తే చాలు బాస్, ఏకంగా డెబ్బై ఆరు సంవత్సరాల ఆల్ టైమ్ రికార్డ్ని ఖాతాలో వేసేసుకుంటాడు. అవును బాస్, కోహ్లీకి రికార్డులేమీ కొత్త కాదు. ఒక్క మంచి ఇన్నింగ్స్ ఆడితే చాలు, మినిమం రెండు మూడు రికార్డులు బద్దలైపోతాయి. అయితే ఈసారి క్రికెట్ దిగ్గజం డాన్ బ్రాడ్మ్యాన్ రికార్డుపై కన్నేశాడు కోహ్లీ. ఈ ఆస్ట్రేలియా దిగ్గజం ఇంగ్లాండ్ గడ్డపై పదకొండు శతకాలు బాదాడు. ఇదే ఇప్పటి వరకు ఒక ప్లేయర్ వేరే దేశంలో కొట్టిన అత్యధిక సెంచరీల రికార్డ్. ఇక ఈ రికార్డ్ నెలకొల్పి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతున్నా ఎవ్వరు ఎవ్వరు దీన్ని టచ్ కూడా చేయలేకపోయారు. కానీ ఇప్పుడు కోహ్లీకి ఆ ఛాన్స్ వచ్చింది. విరాట్ ఆస్ట్రేలియా గడ్డపై ఇప్పటికే పది సెంచరీలు బాదేశాడు. ఇంకొక సెంచరీ బాదితే బ్రాడ్మ్యాన్ రికార్డ్ని సమం చేసేస్తాడు. ఎలాగూ ఈ సిరీస్లో ఇంకా నాలుగు టెస్టు మ్యాచ్లున్నాయి. మరి ఇదే సిరీస్లో ఇంకో రెండు సెంచరీలు గనక బాదితే బ్రాడ్మ్యాన్ రికార్డ్ని బద్దలు కొట్టేస్తాడు కింగ్ కోహ్లీ. ఇక కోహ్లీకి కలిసొచ్చే విషయం ఏంటంటే సెకండ్ టెస్ట్ మ్యాచ్ ఆడిలైడ్లో జరుగుతుంది. ఇక ఈ గ్రౌండ్లో అన్ని ఫార్మాట్లలో కలిపి పదిహేను ఇన్నింగ్స్ ఆడిన విరాట్ తొమ్మిది వందల యాభై ఏడు పరుగులు సాధించాడు. ఇందులో నాలుగు హాఫ్ సెంచరీలతో పాటు ఐదు సెంచరీలు ఉన్నాయి. సో అన్నింటికీ అనుకూలమైన పిచ్ కాబట్టి రెండు ఇన్నింగ్స్లలో రెండు సెంచరీలు బాదితే అంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి. దెబ్బకి డెబ్బై ఆరు సంవత్సరాల రికార్డును, అది డాన్ బ్రాడ్మ్యాన్ రికార్డును బ్రేక్ చేసిన కింగ్ కోహ్లీ అని గర్వంగా కాదు కాదు చాలా చాలా గర్వంగా చెప్పుకోవచ్చు. ఏమంటారు బాస్? మరి మీ ఒపీనియన్లో కోహ్లీ ఈ ఫీట్ని ఈ సిరీస్లోనే సాధిస్తాడా? కామెంట్ చేయండి బాస్. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.